హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చి మంచి వ్లాగ్ ఒకటి మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. నా మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు నా మార్నింగ్ వ్లాగ్ ఎలా ఉంటుందనేది ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. అదేవిధంగా మంచి ఒక విషయం అయితే మీతో షేర్ చేసుకోవాలి, మీతో షేర్ చేసుకుంటాను. అదేవిధంగా మీ సపోర్టు, మీ సలహా కూడా నాకైతే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే చెప్పాలి. అది ఏ విషయం అనేది కూడా ఈ వీడియోలో చెప్తాను. ఇక్కడ వచ్చి ఏంటంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చి పల్లీల చట్నీ అయితే చేస్తున్నానండి. ఇది చాలా సింపుల్గానే పల్లీలు కొంచెము, పచ్చిమిర్చి, కొంచెం చింతపండు, కొంచెం జీలకర్ర ఇవి వేసేసి మంచిగా ఫ్రై చేసుకొని ఇంకా మిక్సీ పట్టేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, హెల్తీ కూడా. ఏంటంటే మేము కొంచెం పల్లీలు ఎక్కువ తెచ్చిపెట్టుకున్నప్పుడు కొంచెం వేయించేసి డబ్బాకైతే పోసి స్టోర్ చేసుకుంటామండి. అవి ఏంటంటే ఇంకా ఇలా చట్నీ చేసుకునేటప్పుడు కొంచెం ఆల్రెడీ కొంచెం వేయించి పెట్టుకుంటాం కాబట్టి కొంచెం వేయించుకున్న అంటే కొంచెం ఆయిల్ వేసేసి ఇంకా కొంచెం పచ్చిమిర్చి వేసి వేయించేసుకొని చట్నీ అయితే చేసేసుకోవచ్చు. ఫాస్ట్గా అయిపోతుంది. అది కాకుండా మనం పల్లీలు కొంచెం ఎక్కువ స్టోర్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇట్లా వేయించి పెట్టుకుంటే పాడవకుండా ఉంటాయండి. ఇది ఒక టిప్ లాగా కూడా వాడుకోవచ్చు. ఏంటంటే మనం ఎక్కువ పల్లీలు ఎక్కువ ఉన్నప్పుడు ఇట్లా పాడైపోతూ ఉంటాయి కదా, పురుగు పట్టడం అట్లా పాడైపోతాయి కదా, అలాంటప్పుడు బాగా యూజ్ అవుతుందన్నమాట. ఇక్కడ వచ్చి ఏంటంటే ఇంకా బాబుకైతే దోశలు అయితే వేస్తున్నాను. మా బాబు ఏంటంటే మినీ దోశలు ఇష్టంగా తింటాడు. మనకు బయట రోడ్ సైడ్ దొరుకుతాయి కదా మినీ దోశలు, అట్లా వేస్తున్నాను అనమాట. చిన్నగా అయితే చిన్న దాంట్లో అయితే వేస్తాను. చిన్నవిగా వాళ్ళు కూడా ఇంట్రెస్ట్గా అయితే తింటారు, చిన్న దోశలుగా వస్తాయి కాబట్టి. ఇక్కడైతే ఏంటంటే బాబుకి మార్నింగు స్నా స్కూల్కి స్నాక్స్కి అయితే పాప్కార్న్ అయితే రెడీ చేస్తున్నాను. ఒక పక్క దోశలు వేసేస్తూ ఒక పక్క పాప్కార్న్ అయితే రెడీ చేసేస్తున్నాను. ఏంటంటే ఈ మధ్య కొంచెం ఫ్రూట్స్ ఇవే ఎక్కువ పెట్టేస్తున్నాము, అప్పుడప్పుడు ఇట్లా చేంజ్ అనేది ఉంటుందని చెప్పి. వాళ్ళ స్కూల్లో ఏంటంటే మామూలుగానే ఫ్రూట్సేనండి, ఎక్కువ ఫ్రూట్సే పంపించాలి మనము స్నాక్స్కి. ఈ సిప్స్ ఇలాంటివి పంపిస్తే ఎలౌ చేయరు, కేక్స్ ఇలాంటివి ఏమన్నా పెడుతున్నా వాళ్ళు ఎలౌ చేయరు అనమాట. వెజిటేబుల్స్ పెట్టచ్చు, అంటే క్యారెట్, బంగాళదుంప ఉడకబెట్టి కొంచెం అట్లా సాల్ట్ అది వేసి అట్లా పెట్టచ్చు అనమాట. ఈ మధ్య కొంచెం ఫ్రూట్స్ ఎక్కువ తింటున్నాడు అని చెప్పి ఇక్కడైతే స్వే ఇక్కడైతే అయితే పాప్కార్న్ అయితే రెడీ చేసేస్తున్నాను. ఇవి ఏంటంటే మనకి మొన్న మొన్న కాకుండా అంతకు ముందుసారి అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు ఏంటంటే అమ్మ అయితే ఇవి ఒంగోలులో పామురాయి కొట్టు అని ఒకటి ఉందండి. అక్కడ ఏంటంటే అన్ని నవధాన్యాలన్నీ మంచిగా దొరుకుతాయి అన్నమాట. నవధాన్యాలే కాదు, అన్ని ఐటమ్స్ అయితే బాగుంటాయి అక్కడ. అక్కడ అక్కడైతే తీసుకొని ఇప్పించిందనమాట. ఇవైతే చాలా బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి. అదేవిధంగా మనం బయట మనం ప్యాకెట్లో కొంటాం కదా, అవి టెన్ రూపీస్కి అట్లాగా వాళ్ళు ఎప్పుడు ఆయిల్ యూజ్ చేస్తారో మనకు తెలియదు, వాళ్ళ దగ్గర ఎన్ని రోజులు స్టాక్ ఉంటాయో మనకు తెలియదు. ఇట్లాంటివి ఏంటంటే ఎవరైనా దొరికితే ఇలాంటివి తెచ్చుకొని పిల్లలకి ఫ్రై అంటే ఇట్లా చేసి పెట్టుకోవడం చాలా హెల్త్కి మంచిది. అవి ఏంటంటే ఎప్పటి నుంచో స్టాక్ ఉన్నాయి, మనము టేస్ట్ వైజ్ సేమే ఉంటుంది, టేస్ట్ ఎక్కడ మనకి అసలు తేడానే తెలియదు. ఎందుకంటే మనము ఇందులో వేసేటప్పుడు కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని, కొంచెం ఆయిల్ వేసేసుకొని కుక్కర్ మూత కానీ పెట్టేస్తే మనకి సేమ్ టేస్టే వస్తుంది. సేమ్ టేస్ట్లో అయితే ఎలాంటి డిఫరెన్స్ తెలియదు. అదేవిధంగా పిల్లలకు కూడా చాలా మంచిది కదా ఇట్లా చేసి పెట్టుకుంటే. పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. బయట కొంచెం క్లైమేట్ కొంచెం చల్లగా ఉన్నప్పుడు, వర్షం పడుతున్నప్పుడు అప్పుడైతే చేసి పెడతాను. చాలా ఇష్టం అనమాట. పెద్ద బాబు అయితే చాలా ఇష్టంగా అయితే తింటాడండి. చిన్న బాబు మాత్రం కొంచెం కష్టం అనమాట. చిన్న బాబుకి ఏమైనా స్వీట్ ఐటమ్స్ అయితే కొంచెం ఇష్టంగా తింటాడు. ఇంకా కొంచెం స్పైసీ ఇలాంటివి ఏమన్నా ఉన్నాయంటే తక్కువ తింటాడనమాట. మనకి ఇక్కడ ఏంటంటే ఇట్లా మనకు కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం దాన్ని ఒక బౌల్లో వేసుకొని మన దగ్గర ఏమైనా చాట్ మసాలా కానీ అట్లా ఉన్నా కానీ వేసుకుంటే టేస్ట్ కూడా కొంచెం బాగుంటాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మనం ఇట్లా ఇట్లా మనం ఏమి వేయకుండా ఇలా కూడా తినేయచ్చు. మన దగ్గర ఏమన్నా చాట్ మసాలా ఉంటే వేసుకుంటే టేస్ట్ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడ ఏంటంటే ఇంక చూడండి ఏడుస్తూ ఉన్నాడు. మార్నింగ్ ఏంటంటే ఎత్తుకోమంటాడు అనమాట. ఎత్తుకో అందులో కూడా అత్తయ్య లేరు, అత్తయ్య ఊరెళ్ళారనమాట. అత్తయ్య మ్యారేజ్కి వెళ్ళారు. ఇక్కడ వచ్చి ఏంటంటే మా వారికి టీ కూడా పెట్టేశాను. ఈ మధ్య అసలు నేను టీ అనేది తాగట్లేదు అనమాట. డాక్టర్ సజెషన్ చేశారు, అసలు టీ అనేది అవాయిడ్ చేసేయమన్నారు. నేను చేసి కూడా ఫోర్ మంత్స్ అట్లా అయిపోతుంది. టీ అసలు మా పూర్తిగా అవాయిడ్ చేసేసాను. టీ, కాఫీ అస్సలు ఏం తాగట్లేదు అనమాట. ఈ మధ్య కొంచెం పాలే తాగుతున్నాను. ఎందుకు మన బాడీకి సెట్ అయినప్పుడు మనం టీ తాగి మన హెల్త్ని ఖరాబ్ చేసుకోవడం అని చెప్పి అనిపించింది. అందుకే టీ అయితే అవాయిడ్ చేసేసాను. మా వారికి కూడా చెప్తున్నాను అనమాట, టీ నువ్వు కూడా మానేసేసేయి, వద్దు, కొంచెం హెల్త్కి మంచిది కాదంటున్నారు కదా, అండ్ డైలీ ఒకటి అంటే మా వారు అన్న నేను డైలీ ఒకసారే కదా తాగుతాను, నాకు అది తాగితేనే చాలా రిలీఫ్గా ఉంటుంది అని చెప్పి ఇంకా మా వారైతే ఇంకా టీనైతే <laughs> మానలేరు. ఇంకా డైలీ బ్రష్ చేసుకోగానే ముందైతే మా వారికి టీ పెడితే మైండ్ అనేది చాలా రిలాక్స్గా ఉంటుంది. అందులో కొంచెం మా వారు చేసేది కంప్యూటర్ ఆపరేటర్ కాబట్టి వాళ్ళకి ఇంకా కొంచెం ప్రెషర్ అనేది ఎక్కువ ఉంటుంది. వాళ్ళకి కొంచెం టీ, కాఫీ అనేది కొంచెం అయితే అది కొంచెం రిలాక్స్గా అయితే అనిపిస్తాయి అన్నమాట. అందులో కూడా ఏంటంటే ఈ మధ్య అసలు కాఫీ అయితే మానేసేసారు, అస్సలు కాఫీ తాగట్లేదు. ఇంతకుముందు అసలు మార్నింగ్ ఎక్కువ కాఫీ తాగేవాళ్ళు, అసలు కాఫీ చాలా వరకు అవాయిడ్ చేసేసారు. ఎక్కడైనా బయటికి వెళ్ళినప్పుడు కొంచెం జర్నీలో ఎప్పుడన్నా కానీ తాగుతున్నారు. ఈ మధ్య అస్సలు తాగట్లేదు అనమాట. టీ ఒకటే మార్నింగ్ తాగుతారు. ఇంకా మళ్ళీ ఇంకా నైట్ అంటే ఎర్లీగా వస్తే సెవెన్కి వస్తే సెవెన్ లోపు వస్తే మాత్రం మళ్ళీ నైట్ తాగుతారు, లేకుంటే ఇంకా అసలు తాగరనమాట. ఇంక ఇక్కడైతే బాబు టిఫిన్ పెట్టేసేసాను. అదేవిధంగా స్నానం చేసి రెడీ చేయించేసాను. ఇక్కడైతే స్నాక్స్కి అయితే పెట్టేస్తున్నాను, కొంచెం ఎక్కువే పెట్టేస్తాను, ఎందుకంటే పిల్లలు కొంచెం షేరింగ్ అనేది పిల్లల్లో ఉంటుంది కదా. మనం కొంచెం ఎక్కువ పంపిస్తేనే వాళ్ళు కూడా ఎవరికైనా షేరింగ్ చేయాలన్నా కానీ వాళ్ళకి కొంచెం అవకాశం ఉంటుంది. అదేవిధంగా షేరింగ్ చేసినా వాళ్ళు కొంచెం తిన్నట్టు ఉంటుంది. ఇవి కొంచెం ఏంటంటే ఎక్కువలా కనిపిస్తే వాళ్ళ టమ్మీ ఏమంత ఫుల్ అవ్వదు కదా, ఇంకా అందుకని చెప్పి కొంచెం ఎక్కువైతే పెట్టాను.
చిన్నపిల్లల్ని ఇంట్లో ఉంటే వాళ్ళ అల్లరి మామూలుగా ఉండదండి. ఒక పెద్ద బాబు స్కూల్కి వెళ్ళిన దాకా పెద్ద బాబుతో హడావిడి అయిపోతుంది. ఇంకా పెద్ద బాబు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా చిన్న బాబుతో అయితే సరిపోతుంది. ఇవాళ అందులో కూడా ఇవాళ రోజు సివిల్ డ్రెస్ అనమాట. ఇంకా సివిల్ డ్రెస్ అయితే వేసేస్తే ఇంకా షూ కూడా నేనే వేయమంటారు. షూ మమ్మీ నువ్వు రా బయటికి, నువ్వు వచ్చి అని చెప్పి ఇట్లా పేచీ పెడుతూ ఉంటారనమాట. డాడీ వేస్తారన్నా కానీ వేయించుకోడు. ఏంటో మగపిల్లలు తల్లికి ఎక్కువ కనెక్షన్ అవుతారు, ఆడపిల్లలు తండ్రికి ఎక్కువ కనెక్షన్ అవుతారంటారు. ఇదైతే చాలా వరకు నిజమండి.
స్కూల్కి వెళ్తావా? ఏ స్కూల్కి వెళ్తా?
నాటుపోవాలి.
సరే, తోటకి వెళ్ళు. ఏం చెప్తా? రైమ్ చెప్తావా? సరే, తోటకి వెళ్ళు కన్నా, పొయ్యి వెలిగించు కన్నా, నీ నీళ్లు తోడు కన్నా, పాట రాయర కన్నా, పాము కరుస్తుందా? పాట రాయర కన్నా, పాయసం తిందురా కన్నా. ఇటు సైడ్ రా చేతరా. ఇంకొకటి చెప్పు. చిట్టి చిలుకమ్మ అమ్మ కొట్టిందా? తోటకి వెళ్ళావా? పండు తెచ్చావా? గూట్లో పెట్టావా? ఎట్లా మింగావు? మింగేసావా?
ఇదైతే చాలా వరకు నిజం అనమాట. మా పెద్ద బాబు ఏంటంటే నాతో ఎక్కువ కనెక్ట్గా ఉంటాడు, ఏదైనా కానీ నాతో బాగా షేర్ చేసుకుంటాడు. కానీ మా చంట మా చంటోడు మాత్రము నాతో తక్కువ అనమాట. వాళ్ళ డాడీ అంటే ఎక్కువ ఇష్టము. ఇంక నేను అనుకునే దాన్ని ఇద్దరు మగపిల్లలే కదా, ఇంకెక్కువ తల్లితోనే ఎక్కువ బాండింగ్ అనేది ఎక్కువ ఉంటుంది. ఇంకా వాళ్ళ తండ్రితో కొంచెం అంటే మనకి తల్లితో ఎక్స్ప్రెస్ చేస్తారు, తండ్రితో ఏంటంటే అన్నీ చెప్పలేరు అనమాట. అట్లా కాకుండా ఇప్పుడు ఏంటంటే చిన్న బాబు ఏమో అన్నీ వాళ్ళ డాడీ డాడీ అని చెప్పి వాళ్ళ డాడీకి అన్నీ షేర్ చేస్తాడనమాట. కానీ పెద్ద బాబు ఏంటంటే అన్నీ నాకు మంచిగా షేర్ చేయను, ఏమన్నా కావాలన్నా నాకు చెప్తూ ఉంటారనమాట. ఇంక ఇక్కడ వచ్చి ఏంటంటే ఇంకా ఎగ్ కర్రీ అయితే చేసేస్తున్నాను. సింపుల్గానే చేసేస్తానండి. ఏంటంటే ఇందులో టమాటా అట్లాంటివి ఏమి యూజ్ చేయకుండా ఉట్టి ఆనియన్స్తోనే టమాటా ఎగ్ కర్రీ అనేది చేసేస్తామన్నమాట. ఈజీగానే ఉంటుంది ప్రాసెస్ కూడా, సింపుల్ ప్రాసెస్ అనమాట. మాకేంటంటే అమ్మ వాళ్ళ సైడ్ ఏంటంటే కొంచెము టమోటా, కొంచెం మసాలా అవి కొంచెం గట్టిగా దట్టించి అయితే వేస్తారు. ఒక్కొక్కరి వైపు ఒక్కొక్క సైడ్ చేస్తారు కదా. ఇంకా అత్తయ్య ఏంటంటే ఇట్లాగే చేస్తుంది. ఇంట్లో వాళ్ళందరికీ ఇట్లా చేస్తేనే ఇష్టము. మనకి ఇంట్లో ఇష్టం ఇష్టం ఉంటేనే కదా మనం ఏది చేసి పెట్టినా వాళ్ళు తినగలుగుతారు. అందుకే అని చెప్పి ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంక ఇక్కడ అన్నీ అలవాటు అయిపోయినాయి అనమాట.
ఇక్కడైతే ఇంకా చింతపండు అయితే కొంచెం నానబెట్టేస్తున్నాను. చిన్న బాబు అయితే హాల్లో ఆడుకుంటూ ఉన్నాడు. కొంచెం ఆడుకుంటూ ఉంటాడు, మధ్య మధ్యలో పిలుస్తూ ఉంటాడనమాట. మా వారు ఆఫీస్కి వెళ్ళిన దాకా కొంచెం అయితే కొంచెం మా వారితోనే ఎక్కువ తిరుగుతూ ఉంటాడు. ఇంకా మా వారు ఆఫీస్కి వెళ్ళిన దగ్గర నుంచి ఇంకా నా వెనకాల అయితే పెడతాడనమాట. ఆల్మోస్ట్ ఏంటంటే మా వారు ఆఫీస్కి వెళ్ళక ముందే పనులన్నీ పూర్తి చేసేసుకున్నాం అనుకోండి, ఇంకా చిన్న బాబుని చూసుకోవడం ఈజీ అవుతుంది. అందులో కూడా ఏంటంటే చిన్న బాబుని మేము ఇంకా స్కూల్లో అయితే వేయలేదు, చిన్నగానే ఉన్నాడు, ఇంకా అప్పుడే వద్దులే అని చెప్పి ఇంకా వేయలేదు. అంటే త్రీ చిన్న బాబుని అయితే ఇంకా స్కూల్లో అయితే వేయాలి. కార్తీక మాసంలో అక్షరాభ్యాసం చేద్దాం అనుకుంటున్నాము. మంచి రోజు చూసుకొని చిన్న బాబుకు కూడా అక్షరాభ్యాసం చేయించి స్కూల్లో అయితే వేస్తాము. మాటలైతే చక్కగా అన్నీ మాట్లాడతాడు, అన్నీ చెప్తాడనమాట. కాకపోతే ఏంటంటే మనము టూ నుండి త్రీయే కదా వచ్చింది, మనం అప్పుడే అంత చిన్న వయసులోనే మనం ఒక చిన్న బ్యాగ్ దగ్గర ఇచ్చేసి వాళ్ళని అప్పుడే హ్యాపీగా కొంచెం త్రీ అన్న అదే త్రీ వరకు అన్నా హ్యాపీగా వాళ్ళని ఆడుకొనిద్దామని చెప్పి అయితే అనుకున్నాము. ఎందుకు అంత చిన్న వయసులోనే పిల్లల్ని వేసేస్తే వాళ్ళకి ఒక బ్యాగ్ తగిలిచ్చేసి పాపం వాళ్ళు వన్స్ స్కూల్లో చేరారంటే ఇంకా కంటిన్యూషన్గా ఎక్కడ డ్రాప్ అవడం అట్లా ఉంటుంది కదా, చిన్న వయసులోనే ఎందుకులే అనిపించింది. ఇంకా అక్షరాభ్యాసం చేయించి త్రీ వెళ్ళిపోతుంది అనగా త్రీలో అయితే టూ డేస్ అట్లా పంపిస్తామేమో, ఇంకా స్కూల్కి అయితే వెళ్తారు. ఇంక ఇక్కడ వచ్చి ఏంటంటే ఇంకా నా కర్రీ అయితే రెడీ చేసేస్తున్నాను. ప్రాసెస్ ఏం చెప్పట్లేదండి, ఒకసారి ఎప్పుడో చూపించాను, ఈజీగానే ఉంటుంది, సింపుల్ కర్రీ. మనం ఏంటంటే ఎగ్స్ ఉడకబెట్టుకున్నామంటే తొందరగానే అయిపోతుంది. నేను ఎగ్స్ కూడా ఏంటంటే ఫాస్ట్ కావాలంటే కుక్కర్లో అయితే ఉడకబెట్టేస్తాను, ఈజీగా తొందరగా అయితే అయిపోయిద్ది. మా వారికి ఏంటంటే బాక్స్ పెట్టి నేను రెడీ చేసి ఇచ్చేసానంటే ఇంకా మా వారు కూడా ఆఫీస్కి అయితే బయలుదేరేసేస్తారు. ఇక్కడైతే ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఫోన్లో చూడటానికి అలా ఉంది కానీ కెమెరాలో ఏంటంటే రెడ్డిష్గా ఉందన్నమాట. నాకేంటో కెమెరా పెట్టినప్పుడు ఏంటంటే కొంచెం ఎల్లోయిష్గా కనిపిస్తాయి కర్రీస్. ఇక్కడైతే మా వారికి అయితే బాక్స్ అయితే పెట్టేస్తున్నాను. మా వారికి ఏంటంటే ఫస్ట్ నుంచి అత్తయ్య కలిపి పెట్టడం అలవాటు. విడిగా పెడితే ఏంటంటే మా వారు కలుపుకోలేరు. మళ్ళీ మీరు దాన్ని కామెంట్ చేయొచ్చు, ఏం భోజనం కలుపుకోవడం రాదా అట్లానే ఏం కాదండి, బాక్స్లో కలిపి పెట్టడం అత్తయ్య అలవాటు అనమాట ఫస్ట్ నుంచి. ఇంకా అట్లాగే కంటిన్యూషన్ అయిపోయింది. ఇంక నేను వచ్చిన తర్వాత కూడా మా వారికి బాక్స్ అలాగే కలిపి పెట్టేస్తున్నాను. ఇక్కడ వచ్చి ఏంటంటే ఇంకా పూజ అంతా కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా అరటిపళ్ళు ఏం లేవని చెప్పి ఇక్కడైతే డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి అయితే పెట్టేశాను అనమాట. పూజ అయితే సింపుల్గా కంప్లీట్ చేసేసుకున్నాను. ఇక్కడ వచ్చి ఏంటంటే మా చిన్న పెద్ద అబ్బాయికి బాక్స్ అయితే పట్టుకొని వెళ్తామని చెప్పి ఇంక ఇక్కడైతే ఫ్రెష్ అయిపోయాను కదా, ఇంక బాక్స్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ ఏంటంటే మేము బాక్స్ ఇచ్చేసి వచ్చేయాలండి. బాక్స్ మనం పెట్టుకోవడానికి ఉండదనమాట. అంటే మనం తీసుకెళ్ళి మనం దగ్గర కూర్చోబెట్టి పెట్టి పెట్టడానికి ఉండదు. అక్కడ వచ్చి ఏంటంటే డే కేర్ అనమాట. మనం ఏంటంటే మనల్ని చూస్తే మళ్ళీ ఇంటికి వచ్చేస్తామని చెప్పి ఏడుస్తారు కదా, ఇంకా అందుకని చెప్పి ఇంకా మనం బాక్స్ ఇచ్చేసి మనం ఏదన్నా ఫ్రూట్స్ అట్లాంటివి ఇచ్చినా కానీ భోజనం చేసేసిన తర్వాత వాళ్ళు పెడతారనమాట. నేను డైలీ ఒక బనానా అయితే ఇస్తున్నానండి.
కొంచెం బాగుంటుంది పిల్లలకి. అదే కాక అసలు సీజన్ మారితే ఊరికే కోల్డ్ పట్టేస్తుంది అనమాట. ఇంకా అందుకని చెప్పి ఇమ్యూనిటీ కొంచెం బాగు బాగుండాలి అని చెప్పి ఇంకా ఫుడ్ అనేది కొంచెం పాలు అవి మంచిగా అలవాటు చేద్దాము. పాలు తాగుతాడు, కాకపోతే కొంచెం చిన్న గ్లాస్ అట్లా తాగుతాడు అనమాట.
ఇప్పుడు వచ్చి ఒక విషయం అయితే మీతో షేర్ చేసుకోవాలండి. చాలామందికి తెలుసు కదా మాకు శారీ బిజినెస్ అనేది అత్తయ్య రన్ చేస్తారని. ఏంటంటే ఇప్పుడు ఆన్లైన్లో శారీ బిజినెస్ అనేది ఇప్పుడు ఎక్కడ చూసినా కానీ అందరూ ఆన్లైన్లోనే శారీస్ అనేవి పర్చేజ్ చేస్తున్నారు కాబట్టి మనం కూడా ఒక స్టెప్ అనేది ముందుకేద్దాము, ఆన్లైన్లో మనం కూడా శారీస్ అనేవి అమ్మడానికి అయితే ట్రై చేద్దామని చెప్పి అనుకుంటున్నాము. ఏంటంటే ఇంట్లో ఉండే శారీస్ అన్నీ అత్తయ్య తీసుకొస్తారు కాబట్టి అన్నీ రోజు యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఎప్పటికప్పుడు న్యూ మోడల్స్ అన్నీ అయితే తీసుకొస్తారు. అవన్నీ అయితే మీకు డైలీ వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఏమేమి మోడల్స్ వచ్చాయి, ఎట్లా ఉన్నాయి శారీస్ అన్నీ మీకు డీటెయిల్గా చూపిస్తాను. అదేవిధంగా డీటెయిల్గా కూడా చెప్తాను. అన్నీ బడ్జెట్ ప్రైస్లోనే అయితే చూపిస్తానండి, అయితే ఏం కాదనమాట. అట్లా అని చెప్పి సింపుల్ శారీస్ కాకుండా మనకి బడ్జెట్ బడ్జెట్లో ఉన్న శారీస్ అయితే మేము ముందుకైతే తీసుకొస్తానండి. నేను ఒక్కడికి ముందుకేద్దాం అనుకుంటున్నాను. మీ సపోర్ట్ అనేది ప్లీజ్ నాకైతే ఇవ్వండి. ఆన్లైన్లో మంచి మంచి కలెక్షన్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. మీరు కూడా మాకు ఏదైనా సజెషన్ ఇవ్వాలనుకున్నా ఇవ్వచ్చు. ఇప్పుడున్న మోడల్స్ ఇవక్క, ఏదో ఈ మోడల్స్ ఉన్నాయక్క, ఆ మోడల్స్ ఉన్నాయక్క అన్నా కానీ మేమైతే తీసుకుంటాము. తీసుకొని మంచి మంచి మోడల్స్ అయితే తీసుకొస్తాము. ప్రజెంట్ ఏంటంటే షాప్ కాబట్టి ఆ మోడల్స్ అన్నీ న్యూ మోడల్స్ అండి. కలర్ కాంబినేషన్ అయితే మాకు షాప్కి వచ్చిన బెస్ట్ అనే చెప్పాలి. అందరూ ఏంటంటే మా దగ్గర శారీస్ మా షాప్ అని కాదు, కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి అనే టాక్ అయితే ఉందన్నమాట. మీ ముందుకు కూడా తీసుకొస్తాను మంచి కలర్ కాంబినేషన్తో మంచి శారీస్ బడ్జెట్ ప్రైస్లో అయితే మీ ముందుకైతే తీసుకొస్తాను. ప్లీజ్ మీరు సపోర్ట్ అనేది చేయండి. మంచి మంచి శారీస్ అన్నీ మీ ముందుకైతే వస్తాయి. మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంకా పండగ పోయిన దగ్గర నుంచి డైలీ వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీకు శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని శారీ అనేవి మేము తొందరగానే పంపించేస్తాము, ఎక్కువ డిలే చేయము. మంచి మంచి కలెక్షన్ తెస్తాం కాబట్టి. అదే ఆన్లైన్లో బిజినెస్ చేయాలి అనే థాట్ ఉంది. కాకపోతే ఏంటంటే మేము ఉంటున్న ప్లేస్కి షాప్కి చాలా డిస్టెన్స్ అండి. అత్తయ్య ఏంటంటే మామయ్య గారి బండి మీద వెళ్తారు, చాలా డిస్టెన్స్. అందువల్ల ఏంటంటే శారీస్ అనేవి మా ఆన్లైన్లో పెట్టడానికి కుదరలేదు. కానీ ఇప్పుడు ఏంటంటే మాకు కొంచెం టైం అనేది దొరికింది అనమాట. చిన్న బాబు కొంచెం పెద్దగా అయ్యాడు. అప్పుడు బాబు మరీ చిన్నగా అయ్యాడు కాబట్టి, అప్పుడు మరీ చిన్న బాబు, ఇప్పుడు కొంచెం పెద్దగా అయ్యాడు కాబట్టి కొంచెం ఆన్లైన్లో శారీస్ అనేవి అమ్మడానికైతే మీ ముందుకైతే వస్తున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మంచి కలెక్షన్తో నెక్స్ట్ వీడియో అయితే మంచి కలెక్షన్తో వీడియోస్ అనేవి పోస్ట్ చేస్తూ ఉంటాను. Thank you for watching friends. Bye.